మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని చెన్నపూర్ గ్రామానికి చెందిన మోటార్ వైండర్ గుమ్ముల రాములు పన్నెండు సంవత్సరాలు ప్రయత్నించి కలను నెరవేర్చుకున్న మెకానిక్ గుమ్మల రాములు తిమ్మపూరు గ్రామంలోని రైతులకు తన సొంతంగా పన్నెండు సంవత్సరాలు కష్టపడి తయారు చేసిన స్టార్టర్ గురించి ఆయన వివరించడం జరిగింది. ఈ స్టార్టర్ ఫలితం లో వోల్టేజ్ వచ్చినా మోటార్కు ఎలాంటి ఇబ్బంది లేకుండా నడుస్తుందని, త్రీ ఫేస్ వచ్చిన తర్వాత టైం తీసుకుని మోటార్ని రన్ చేస్తుందని, రైతులు దీన్ని ఉపయోగించుకుంటే మోటార్ కాలిపోవడం ఉండదని, చెన్నపూర్లో ఐదుగురు రైతులు ఈ స్టార్టర్ ఉపయోగిస్తున్నారని, సుమారు ఐదు సంవత్సరాల నుండి వారి మోటార్లు ఎప్పటి వరకు సక్రమంగా నడుస్తున్నాయని, ఈ స్టార్టర్ని ఉపయోగించుకొని తమకు మోటార్ నుంచి వచ్చే ఇబ్బందులను తొలగించుకోవాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో తిమ్మపూర్ గ్రామానికి చెందిన రాజ్పల్లి రమేష్ ముదిరాజ్, గొల్ల సత్తయ్య యాదవ్, మాసంగారి పెద్ద భిక్షపతి ముదిరాజ్, మెకానిక్ నవీన్ తదితరులు పాల్గొన్నారు.
త్రీ ఫేస్ ఎలక్ట్రానిక్ స్టార్టర్ ఇది నేను సొంతగా తయారు చేసిన.
ఏ ఏం పేరు మీ పేరు?
నా పేరు గుమ్ముల రాములు, చెన్నాపూర్, శివంపేట మండలం.
ఆ! హ్మ్. ఎంత మ్యానుఫ్యాక్చరింగ్ దానికి పెట్టనీకి?
దీనికి మూడు వేల ఆరు వందలు ఫిక్స్ రేటుగా అమ్ముతున్నా.
హ్మ్.
అది కావలసిన రైతులు నాకు ఆర్డర్ చెప్తే ఒకరోజు టైం తీసుకొని తయారు చేసి ఇస్తున్నా. నేను మోటార్ వైండింగ్ కూడా చేస్తా, ముప్పై ఏళ్ళ నుంచి చేస్తున్నా.
హ్మ్. ఇప్పుడు ఇంతకుముందున్న స్టార్టర్లు కూడా కొన్ని టైం టైం తీసుకుంటే అవి వేరే మోటార్ సైడ్‌లా నడవడం వల్ల కరెంట్ సరిపోకపోతే లిఫ్ట్ చేయదు మోటార్‌ని.
ఉమ్. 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 అవును, ఇది రెండు వందల ఎనభై కరెంటు నుంచి రెండు వందల ఎనభై కరెంటు నుంచి నాలుగు వందల యాభై వరకు పనిచేస్తుంది.
మరి ఇదే విధంగా నడుస్తది? అంటే తక్కువ లో వోల్టేజ్ ఉన్నా గానీ
రెండు వందల అరవై యాభై అట్లా వచ్చింది అనుకో ఆన్ కాదు. త్రీ ఫేస్ కరెక్ట్గా ఉంటేనే టైం తీసుకొని ఆన్ అవుతుంది.
హ్మ్.
మనకు కేబుల్ వైర్ ఒక్కొక్కసారి జాయింట్ దగ్గర బస్ట్ అవ్వడం కానీ లేకపోతే ఎలుకలు కొట్టడం కానీ జరుగుతుంది నడుస్తున్నప్పుడు. అప్పుడు కట్ అయింది అనుకోండి, అప్పుడు ఇది బంద్ చేసి పెడుతుంది. మనకి ఇదివరకు ఉన్న పాత మోడల్ స్టార్టర్లు అయితే ఆన్లోనే ఉంటాయి, మోటార్ కాలిపోయేదాకా అవి పనిచేస్తూనే ఉంటాయి. కానీ ఇది దీని పనితనం అట్లా కాదు, కేబుల్ కట్ కాగానే ఇది బంద్ చేసి పెడుతుంది.
అంటే మోటార్‌కి ఫుల్ సెక్యూరిటీ అన్నట్టు.
మా ఫుల్ మోటార్కు ఫుల్ సెక్యూరిటీ ఇస్తుంది.
మరి ఇక్కడ మా రైతుల ఎవలన్నా చెప్తారా?
అడుగుతున్నారు, చూపిస్తానికి వచ్చిన తిమ్మపూర్ గ్రామానికి ఇక వాళ్ళు అడుగుతున్నారు, ఒక మోటార్కు పెట్టి చూపిస్తే అర్థమవుతుందని చెప్తున్నా.
ఓకే.